మీరు ఏది మిస్ అయినా సరే ఈ ప్యాక్ని అస్సలు మిస్ అవ్వద్దండి. ఎందుకంటే మీ అన్ఈవెన్ స్కిన్ టోన్ని ఈవెన్గా చేస్తుంది, pigmantation తీసేయటంలో చాలా బాగా సహాయపడుతుంది. ఎందుకంటే ఇంత పక్కాగా చెప్తుంది, దీంట్లో వేసే ఇంగ్రీడియంట్స్ అలాంటివి అనమాట. అలాగే మీ స్కిన్ మీద ఏమైనా ముడతలు ఉన్నా దాన్ని కూడా తీసేసి మీ స్కిన్ని చాలా క్లీన్గా క్లియర్గా ఉంచుతుంది. ఇంకా ఈ ప్యాక్ని మీరు డైలీ యూజ్ చేయొచ్చు అనమాట. చాలా బాగుంటుంది. ఒకసారి చూద్దామా ఎలా తయారు చేద్దామో. కొన్ని అంటే ఈక్వల్ క్వాంటిటీ తీసుకోండి. నువ్వులు, పచ్చిపప్పు, ఇంకా రైస్, ఇంకా తర్వాత క్యారెట్ ఇలా తురిమి వేస్తే త్వరగా ఎండుతాయి అన్నమాట. తర్వాత బీట్రూట్, తర్వాత టమాటా. చూసారా ఎన్ని మంచి ఇంగ్రీడియంట్స్ వేసామో దీంట్లో. ఇప్పుడు వీటిని ఎండలో ఒక 2 రోజుల వరకు బాగా ఆరబెట్టండి. ఇవన్నీ బాగా ఎండిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని బాగా పౌడర్ లాగా చేసుకోండి. ఒకవేళ మీరు మంచి కలర్ రావాలనుకుంటే ఈ పౌడర్ని ఎక్కువ మొత్తంలో తయారు చేసుకొని బాడీ కూడా ఉప్తన్ లాగా యూజ్ చేయొచ్చు, అంటే సున్నిపిండి లాగా, బాడీ వాష్ లాగా యూజ్ చేయొచ్చు. ఇవన్నీ పౌడర్ అయిపోయిన తర్వాత ఇంకా మంచిగా మన ప్యాక్ రెడీ అవ్వడానికి దీంట్లో శాండిల్వుడ్తో పాటు ఉంటుంది కదా ముల్తాన్ మిట్టి, అది వేసాను. తర్వాత ఆరెంజ్ పీల్ పౌడర్ కూడా వేసాను. ఇవన్నీ కొంచెం వేసి బాగా మళ్ళీ మిక్సీ పట్టేస్తే అన్నీ బాగా కలిసిపోతాయి. మన ఫేస్ ప్యాక్ పౌడర్ రెడీ అయింది. దీన్ని మీరు ఫేస్ వాష్ లాగా యూజ్ చేయొచ్చు, ఫేస్ ప్యాక్ లాగా యూజ్ చేయొచ్చు, సున్నిపిండి లాగా కూడా యూజ్ చేయొచ్చు. నా మాట నమ్మొద్దండి, ఇంట్లో అన్నీ దొరికేవే కాబట్టి ఒక్కసారి మీరు ట్రై చేయండి, మీ స్కిన్ చాలా గ్లోగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేయాలి ఫేస్ ప్యాక్ లాగా అంటే, కొంచెం హనీ, కొంచెం పెరుగు తీసుకొని ఈ పౌడర్ని కొంచెం వేసి బాగా మిక్స్ చేస్తే మనకు ఒక పేస్ట్ లాగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని ముఖానికి అప్లై చేసి ఒక్క 30 నిమిషాల వరకు అలాగే వదిలేయండి. 45 నిమిషాలు పెట్టినా సరే బాగుంటుందండి. ఒకవేళ మీరు ఫేస్ వాష్ లాగా యూజ్ చేయాలనుకుంటే ఒక 10 నిమిషాలు పెట్టి కడిగేయండి. చూసారా మార్కెట్లో లేపం లాగా ఎంత మంచిగా రెడీ అయిపోయిందో. చాలా మంచి ఫేస్ ప్యాక్ అండి, తప్పకుండా ట్రై చేయండి. ఇది యూజ్ చేయటం వల్ల మీ స్కిన్ చాలా క్లీన్గా, క్లియర్గా, స్మూత్గా, గ్లాసీగా ఉంటుంది. Thank you.